Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం.
కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో 288 రూపాయల 2 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే ఇంటికి 1000 రూపాయలు వేసుకోవాలి అనుకుంటే 3 దినాల 471 పిలుసు అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 710 పిలుసు అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే కనుక 69 దినాల 420 పిలుసు అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 104 దినాల 130 పిలుసు అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 138 దినాల 840 పిలుసు అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 173 దినాల 550 పిలుసు అయితే చెల్లించాలి. 1,00,000 రూపాయలకైతే కనుక 347 దినాల 100 పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేటు విలువ అయితే కనుక నిన్న కువైట్లో దినార్ రేటు వచ్చి ఒక దినార్కి 288 రూపాయల 25 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుటికి 23 పైసలు అయితే తగ్గి ఈరోజు కువైట్లో దినార్ రేటు విలువ వచ్చి 288 రూపాయల 2 పైసల వద్ద అయితే చేరుకుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కువైట్లో దినార్ విలువ అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.